పాపన్న.
తమ్ముడు చూడు, ఇన్నోళ్ళు ఆంతరారు, ఇక్కడ కచ్చిన ఆంతరారు.
బహుజన సామ్రాజ్య స్థాపకులు మరి ఆధిపత్య వర్గాలపై పోరాటం చేసి గోల్కొండ కోట పైన, భువనగిరి కోట పైన బహుజనుల ఆత్మగౌరవాన్ని ఎగరవేసినటువంటి గొప్ప వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు ఉమ్మడి వరంగల్ జిల్లా రఘునాథ్ పల్లి మరి ఖిలాషాపూర్ గ్రామంలో పదహారు వందల యాభై సంవత్సరం ఆగస్టు పద్దెనిమిదవ తేదీన ఒక పేద గౌడ కుటుంబంలో జన్మించడం జరిగింది. మరి అతని చిన్నతనంలోనే ఆయన తండ్రి గారు చనిపోతే మరి పశువులు కాసుకుంటూ ఆ కాలంలో సామాజిక, ఆర్థిక, రాజకీయాలపైన మరి దృష్టి పెట్టడం జరిగింది. మరి తల్లి గారి యొక్క కోరిక మేరకు మరి గౌరు తాళ్ళెక్కుతూ మరి కళ్ళు పోసేవారు. మరి ఆ సమయంలో తురుష్కా సైనికులు వచ్చి మరి ఉచితంగా డబ్బులు ఇవ్వకుండా మరి కళ్ళు తాగుకుంటా పోయేటువంటి సందర్భం. మరి అలా వెళుతున్నప్పుడు ఆయన తల్లిగారితో వాగ్వాదం చేయడం జరిగింది. ఇంకెన్నేళ్ళు మనం ఈ కళ్ళు అమ్ముకుంటూనే ఉందాం, మరి మనం అధికారం చేపట్టద్దా, మనం అధికారంలో ఉండద్దా అని మరి తల్లిగారితో వాగ్వాదం చేయడం జరిగింది. ఆ చేస్తున్నటువంటి క్రమంలో మరి ఒకరోజు ఆ యొక్క మరి తురుష్కా సైనికులు పాపన్న గారి దగ్గరికి వచ్చి మళ్ళీ అదే విధంగా కళ్ళు తాగుతూ డబ్బులు ఇవ్వకుండా పోతున్న సందర్భంలో ఆయన యొక్క మిత్రుడు అంటారు, ధనరాశులు ఉన్నటువంటి డబ్బులున్నటువంటి నిరుపేద నిస్సాయులైనటువంటి ఈ యొక్క సైనికులు మరి గౌరు పాపన్న గారికి డబ్బులు ఇస్తలేడని అంటే అక్కడ ఉన్నటువంటి ఆ సైనికుల కోపం వచ్చి మరి యొక్క పాపన్న యొక్క మిత్రుని పైన దాడి చేయడానికి ప్రయత్నం చేస్తాడు. దాడి చేయడానికి ప్రయత్నం చేస్తే పాపన్న వెంటనే తన దగ్గర ఉన్నటువంటి కత్తిని తీసి ఆ యొక్క సైనికులపై దాడి చేసి మరి వాళ్ళని అంతమొందించడం జరుగుతుంది. అంతమొందించిన తర్వాత అక్కడ వాళ్ళు దోచుకొచ్చినటువంటి సంపదను మరి వారి యొక్క ఆయుధాలను దగ్గర పెట్టుకొని ఆ సంపదను పేద ప్రజలందరికీ, ఆ ఊక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ పంచడం జరుగుతుంది. ఈ యొక్క ఆధిపత్య వర్గాల పైన పోరాటం చేసి మరి వారి దగ్గర నుంచి సంపద తీసుకొచ్చి మరి పేద ప్రజలకు పంచి ఇచ్చినటువంటి వ్యక్తి మరి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు. అదేవిధంగా మరి సబ్బన్న కులాలను ఏకం చేసుకొని మంగలి మాసన్న, మరి కుమ్మరి గోవిందు, మరి అదేవిధంగా సాకలి సాయన్న, దూదేకుల పెరుమాళ్ళు, మరి దూదేకుల పీర్లు, జక్కుల పెరుమాళ్ళు, అన్ని వర్గాలలో ఉన్నటువంటి ప్రజలందరినీ ఏకం చేసుకొని పన్నెండు మందితో కలిసి పన్నెండు వేల సైన్యాన్ని ఏర్పాటు చేసి మరి యొక్క గోల్కొండ కోటను కానీ భువనగిరి కోటను కానీ స్వాధీనం చేసుకొని మరి పేద ప్రజల కోసం ఆ రోజు దొరల గడిలల్లా అణిచివేయబడినటువంటి పేద వర్గాలకు కూడా విముక్తి కల్పించి మరి వారి కోసం వారి యొక్క ఎంతగానో పోరాటం చేసినటువంటి వ్యక్తి మరి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు. ఆయన యొక్క పేద ప్రజల యొక్క చూస్తున్నటువంటి ఆదరణను ఆధిపత్య వర్గాలు ఓర్వలేక ఈ రోజు అప్పుడు మన మొఘలుల వెన్నులో వణుకు పుచ్చించినటువంటి వ్యక్తి, మొఘలుల సామ్రాజ్యం ఉన్నటువంటి వాళ్ళు కూడా పాపన్న దగ్గరికి వచ్చి మరి ఆ యొక్క సంధి చేసుకొని ఈ రోజు మీరు పరిపాలన చేసుకోవచ్చు అని చెప్పారు. కానీ ఆ పరిపాలన నచ్చక ఆధిపత్య వర్గాలు ఈ యొక్క బహుజన బిడ్డ మరి యొక్క కోటలను ఏలుడు అని ఏలుడు ఏంది అని యొక్క వాళ్ళ అహంకారంతో పాపన్న గారి పైన అత్యంత దారుణంగా కుట్రలు అన్నీ ఆయన దారుణంగా చంపడం జరుగుతుంది. అతను తలకాయను ఢిల్లీకి పంపి మొన్నాని గోల్కొండ కోటకు వేలాడదీసి ఇంకొకసారి మీ బహుజనులు పేద వర్గాలు అధికారం రావద్దనే సూచనలు చేయడం జరుగుతుంది. కాబట్టి మరి అత్యధిక జనాభా కలిగినటువంటి వ్యక్తులు మరి తెలంగాణలో ముప్పై ఐదు లక్షలకు పైగా మరి గౌరవ సామాజిక వర్గాలు ఉన్నటువంటి వ్యక్తులు తెలంగాణ పోరాటంలో మరి బొమ్మగాని ధర్మభిక్షం గౌడ్, అదేవిధంగా మొట్టమొదటి పీడీ యాక్టును ఎదుర్కొన్నటువంటి వ్యక్తి చెరుకు సుధాకర్ గౌడ్ గారు మరి తెలంగాణ పోరాటంలో గౌరన్నల పాత్ర కూడా ఎంతగానో ఉండడం జరిగింది. మరి ఈ రోజు రాబోయే రోజులలో మనం కూడా బహుజన రాజ్యం ప్రయాణం చేసుకుంటూ ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా మన జనాభా ప్రకారం మనం అన్ని రంగాల్లో ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదములు.